ఫ్రెండ్స్, ఈరోజు నా పర్సనల్ లైబ్రరీని మా మేనత్తమ్మ వాళ్ళ కొడుకు మా బావగారు శ్రవణ్, అలాగే మా తమ్ముని కొడుకు దీక్షిత్ నాథ్ నా లైబ్రరీని విజిట్ చేశారు. Thank you. మరి చాలా ఆసక్తిగా ఉన్నారు. వీడు మొన్ననే గురుకుల పాఠశాల ఎంట్రన్స్ రాస్తే ఎంట్రన్స్లో ఆరవ ర్యాంక్ వచ్చింది. సిరిసిల్ల జిల్లాకి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. కంగ్రాచులేషన్స్. వీడు కోరుకున్న స్కూల్లో సీట్ వస్తుంది. వీడు బాగా చదవాలని కోరుతూ, వీడికి బాబాసాహెబ్ అన్ని పుస్తకాలు వీడు చదవాలని, అంత పెద్ద స్థాయికి ఎదగాలని కోరుతూ నా లైబ్రరీకి వచ్చి చూసినందుకు వాడికి గిఫ్ట్. నువ్వు నాకు ఈ సమ్మర్లో రెండు సార్లు చదివి బాబాసాహెబ్ గురించి ఏది అడిగినా నువ్వు చెప్పేటట్టు తయారు కావాలి, ఓకేనా? నెక్స్ట్ నువ్వు ఎయిత్ క్లాస్కి వెళ్ళాక ఎయిత్ క్లాస్ బుక్స్ చదువు. Very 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 good. అలాగే మా బావగారికి మరి సమాజంలో రకరకాల అసమానతలు, అజ్ఞానం ఉంది. వాటిపైన ఒక పెద్ద యుద్ధమే ఈ పుస్తకం. సాధారణంగా ఈ పుస్తకం ఎవరు చదవరు. సివి గారు, చిత్తజల్లు వరహాలరావు గారు అని విజయవాడ, ఆయన రాసిన గొప్ప పుస్తకాల్లో సత్యకామ జాబాలి, నరబలి, సాములూరు వేంచేశారు, ఇప్పుడు బా నేటి భారతము, వర్ణ వ్యవస్థ, చాలా పుస్తకాలు ప్యారిస్ కమ్యూన్కి సంబంధించి, విప్లవానికి సంబంధించి, కుల వ్యవస్థకు సంబంధించి చాలా పుస్తకాలు రాశారు. మరి ప్రజాశక్తి వాళ్ళు సివి రచనల పేరుతో అన్నీ తీసుకొచ్చారు. మన వాళ్ళందరూ కూడా ఇది చదవాలని కోరుతూ ఈ సెలవుల్లో మా బావగారు ఈ పుస్తకం తప్పకుండా చదవాలని కోరుకుంటూ తనకు అందిస్తున్నాను. అలాగే మా బిడ్డ ఈ సెలవుల్లో తాను సమాజ పరిణామంలో స్త్రీ మూర్తిగా రాశారు. ప్రతి స్త్రీ ఈ పుస్తకాన్ని తప్పకుండా చదవాలి. పెరియార్ గురించి చదవాలి, బాబాసాహెబ్ గురించి చదవాలి, మరీ ముఖ్యంగా సావిత్రిబాయి పూలే గురించి చదవాలి. తాను ఇప్పుడు టెన్త్ క్లాస్ కాబట్టి టెన్త్ క్లాస్లో ఆరు వందలకు ఆరు వందలు తెచ్చుకోవడం కాదు, తాను ఇలా చదవడానికి అవకాశం రావడానికి ఎంతమంది ఎలా కష్టపడ్డారు, తోటి మహిళలకు లేని అవకాశం తనకు రావడానికి కారణం ఏంటి, తాను చదువుతో పాటు ఏ విధమైన సామాజిక అవగాహనతో ఉండాలో తనకు తెలిసి రావాలని ఈ సెలవుల్లో నా బిడ్డ ఈ పుస్తకం పూర్తి చేయాలని కోరుతూ తనకు గిఫ్ట్గా ఇస్తున్నాను. ఓకే, నేను రీసెంట్గా చదవాలనుకొని పెట్టుకున్న బుక్కులు ఇవి. మీకు నాకు పోటీ, ఓకేనా?
Okay, done.
మీకు ఒక బుక్కు, నాకు ఏడు పుస్తకాలు. All the best, all the best.
Thank you.